తిరుపతి నుంచి దిగి చంద్రగిరి అనే విలేజ్కి వచ్చేసరికి మేము టిఫిన్ కోసం వెతికితే మాకు హెల్దీ జావా దొరికింది, రాగి జావా. అందులో మజ్జిగ, ఇంకొకటి మిర్చి, నూనెలో వేయించిన మిర్చి అన్నట్టు. ఒక చెంబు ఇచ్చింది, చెంబు నిండా పెరుగు, ఆ రాగి జావా కలిపి ఇచ్చింది అక్క. సూపర్ టేస్ట్ అసలు, ఎంత బాగుందంటే చలవ కదా, తాగినా కొద్దీ తాగాలనిపించింది అన్నట్టు, అంత టేస్టీగా ఉంది. దాంతోపాటు వేయించిన మిర్చి, సల్ల మిర్చి, ఇంకా నిమ్మకాయ చట్నీ, చింతకాయ చట్నీ అన్నట్టు 20 రూపీసే ఈచ్ వన్. చాలా టేస్టీగా ఉండే. ఇంకోటి మేము కడుపు నిండా తాగినాం. మా బాబాయ్ వాళ్ళైతే రెండు రెండు చెంబులు, మేమైతే ఒక్క చెంబుకే మా కడుపు నిండిపోయింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అట్లా అట్లా అరుణాచలం చేరుకున్నాం. ఫ్రెష్ అప్ అయ్యి గుడి లోపలికి వచ్చేసరికి ఏమైందంటే ఆ రోజు పౌర్ణమి. మాకు తెలుసు కానీ మరీ ఇంత పబ్లిక్ ఉంటారని మాత్రం తెలియదు. ఇంకా ఆ రోజు దర్శనానికి వీలు కావట్లేదు. 8 అవర్స్ 10 అవర్స్ అని చెప్తున్నారు. క్యూ లైన్ ఎక్కడి నుంచో ఉంది, దాన్ని చూస్తేనే భయమైంది అన్నట్టు. ఇంకా గిరి అయినా తిరుగుదామా అంటే ఇసుకేస్తే రాలనంత మంది, ఒక 24 అవర్స్ పట్టేటట్టుంది, అంతమంది ఉన్నారు గిరి తిరగడానికి కూడా. ఇంకేం చేస్తాం, ఎట్లా రాసి ఉంటే అట్లా అవుతుంది అని చెప్పి రాజగోపురం దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి ఇంకా రిటర్న్ అయిపోదాంలే, మళ్ళీ ఎప్పుడైనా మధ్యలో వద్దాము, అప్పుడు గిరి ప్రదక్షిణ చేసుకొని దర్శనం చేసుకొని వెళ్దామని అందరం డిసైడ్ అయినాం. తమిళనాడు టెంపుల్స్ ఎంత బాగుంటాయో, టెంపుల్స్ ఆవరణలో మాత్రం అంత చండాలం, అస్సలు నీట్నెస్ ఉండదు. ఇక్కడని కాదు, కంచిలా రామేశ్వరంలో అయినా కూడా అంతే. ఫైనల్గా మా ఆశ నిరాశ అయిపోయింది. అంతా శివయ్య దయ అనుకొని రూమ్కి అయితే వెళ్ళినాం. అయితే ఆ రూమ్ దగ్గర ఏమైంది, ఫుడ్ తినాలంటే బయట కష్టంగా ఉంది, ఇంకా మేమే చేసుకుందామని ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తినేసి ఇంకా బయలుదేరదాంలే అని చెప్పి నేను ఇట్లా కూరగాయలు కట్ చేస్తున్నా. కానీ ఏమైందో ఏమో, మనం ఒకటి అనుకుంటే తాను ఒకటి తలుస్తాడు అన్నట్టు ఈవినింగ్ వరకు పబ్లిక్ తగ్గిర్రు. మాకెందుకో అనిపించింది ఈవినింగ్ ఖచ్చితంగా తగ్గుతారులే అని ఫ్రెష్ అప్ అయిపోయి ఇట్లా బయలుదేరినాం. అబ్బా మేము అనుకున్నట్టే పబ్లిక్ తగ్గి 2 అవర్స్లో దర్శనం అని అనౌన్స్మెంట్ వచ్చింది. ఇంకెందుకు గిరి తిరిగి దర్శనానికి వెళ్ళిపోదాంలే అని చెప్పి దర్శనం లైన్లోకి వెళ్ళినాం. అరుణాచలం వెళ్ళి దర్శనం చేసుకోకుండా పోతున్నామా అని కొంచెం పెయిన్ అయితే ఉండే, కానీ నా బాధ ఆ దేవుడికి వినిపించిందేమో. ఈవినింగ్ వరకు పబ్లిక్ తగ్గుముఖం పట్టిందని అనౌన్స్మెంట్ వచ్చేసరికి ఇంకా మేము మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా మళ్ళీ వచ్చుడెందుకు, ఈసారే మొత్తం గిరి తిరిగి పోతే అయిపోయాయని చెప్పి వెళ్ళినాం. ఇట్లా దర్శనం లైన్లో నించున్నాం అన్నట్టు. పబ్లిక్ బాగానే ఉన్నారు, 2-3 అవర్స్ అయితే పట్టింది. చూడండి, ఆ రోజు పౌర్ణమి కాబట్టి ఇంత పబ్లిక్, నార్మల్ డేస్లో ఒక 1 అవర్లో దర్శనం అయిపోతుంది. ఇంక ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఫారినర్స్ అయితే చాలామంది అరుణాచలంలో కనిపిస్తారు. మనకు భక్తి ఉండడం కామన్, కానీ వాళ్ళకు కూడా ఉండడం గ్రేట్ కదా.
ఇట్లా దర్శనం అయిపోగానే ఇంకా ఫస్ట్ మేము భూతనాథేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నాం. తెలుసు కదా, ఇంతకుముందు వీడియోలో చెప్పిన గిరి తిరగాలి అంటే ఫస్ట్ ఆయన దర్శనం చేసుకోవాల్సిందే. ఇంకా తర్వాత ఇట్లా రాజగోపురానికి అయితే హారతి ఇచ్చినాం. తండ్రి ఏ కోరికలు లేవు, నువ్వు ఎట్లా అంటే అట్లా, నువ్వు లైఫ్ ఎట్లా లీడ్ చేస్తా అంటే అట్లా, ఇదొక్కటే అనుకున్నాం. ఇంక ఇక్కడ నుంచి అయితే బయలుదేరినాం. గిరి స్టార్ట్. ఎగ్జాక్ట్గా మేము ఒక 9కి అట్లా స్టార్ట్ చేసినాం గిరి. మా పిల్లల్ని ఎక్కడుంచాలో అర్థం కాక సరేలే వీలైనంత వరకు నడుస్తారు. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే మాకు తెలిసిన వాళ్ళు వచ్చిండే, వాళ్ళతో పంపిద్దామని ఇట్లా దిష్టి తీయించుకుంటూ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినాం. ఇంకా 5 కిలోమీటర్స్ నడవగానే మా పిల్లల కోసం మసాజ్కి ఇట్లా కూర్చోబెట్టినాం అన్నట్టు. పాపం కాళ్ళు నొచ్చి ఉండొచ్చు, మాకే బాధ అనిపించింది, ఎందుకంటే చిన్న పిల్లలు కదా. ఇంకా పాప అయితే పర్లేదు కానీ మా వాడైతే మమ్మీ గిరి క్యాన్సిల్ చేయి మమ్మీ అని క్యూట్గా అడిగి ఉండే నన్ను. చూద్దాం వీళ్ళు ఎక్కడి వరకు నడుస్తారో అని చెప్పి బాగానే 7 కిలోమీటర్స్ అయితే నడిపించినాం వీళ్ళని. తర్వాత ఇంకా మా వాడు ఏడ్చుడు స్టార్ట్ చేసిండు, ఇంకోటి నన్ను ఎత్తుకో అని చెప్తున్నాడు. నేను ఈసారి గిరి తిరుగుడు 4th time. అట్లా నాకు అలవాటైందో ఏందో కానీ నాకు పెద్దగా నొప్పులు అని ఏమనిపించలేదు. మా వాడిని ఎత్తుకొని కూడా దాదాపు నేను కిలోమీటర్ నడిచిన. ఇంకా ఎక్కువసేపు నడవలేం కదా, అందుకే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు వస్తే వాళ్ళ కార్లో పిల్లల్ని అయితే ఇంటికి పంపించినాం. ఇంటికి అంటున్నా, <laughs> రూమ్కి పంపించినాం. ఇంకా పడుకోండి మీరు అని చెప్పి. ఇంకా వాళ్ళు అట్లా వెళ్ళిపోయినాక నేను చేసిన ఒక పని ఏంటంటే, మా బాబాయ్ వాళ్ళు ఫుడ్ కోసం తిందాం తిందామంటే, వద్దు బాబాయ్ నాకు తెలిసిన రెస్టారెంట్ ఉంది, అందులో ఫుడ్ చాలా బాగుంటుంది, ఇంకెక్కడ బాగుండదని నేను ఏడా తిననీయకుండా లాస్ట్ కాడికి తీసుకుపోయేసరికి 2 అయింది. 2 వరకు ఆ రెస్టారెంట్ క్లోజ్ అయింది. ఇంకా ఆ రోజు మొత్తం మేము ఉపవాసమే అన్నట్టు. ఇక్కడ ఈ ప్లేస్ నేను చూపించే ప్లేస్ నుంచి ఎన్ని కిలోమీటర్స్ అంటే 1.5 ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చినాకనే కష్టం అవుతుంది నడుసుడు. కష్టమైనా ఇష్టమైనా ఇంకా 1.5 కాబట్టి కాళ్ళకి చక్రాలు కట్టుకొని నడవాల్సిందే, తప్పదు. ఈశాన్యలింగం తర్వాత ఈ రోడ్ వస్తుంది అన్నట్టు. ఏదైతే నేను ఆ భగవంతుడి దయ మా మీద ఉన్నట్టే కదా. మేము జనాలను చూసి భయపడి దర్శనం కూడా వద్దురా నాయన అనుకుంటే ఆయన మమ్మల్ని పిలుచుకొని మరీ దర్శనం ఇచ్చి గిరి ప్రదక్షిణ చేసే శక్తిని ఇచ్చిండు. చాలు, ఈ మాత్రం దయ మా మీద ఉంటే చాలు, మాకు ఇంకేం అవసరం లేదు, ఇంకే కోరికలు కూడా లేవు. భగవంతుడి ఇష్టం, ఆయన ఇచ్చిన లైఫ్, ఆయన ఎట్లా పొమ్మంటే అట్లా పోతాం, ఆయన ఎట్లా పంపిస్తే అట్లా పోతాం. ఎన్ని ఫేస్ చేసినా ఆ శక్తిని మాకు ఇవ్వమని కోరుకుంటాం. మన ఛానల్ని అయితే.